చాలి. అందుకే ప్రార్థన చేయాలి, నిరంతరము ప్రార్థన పోరాటం మనలో ఉండాలి అని దేవుడు కోరుకున్నాడు. ఎలాంటి ప్రార్థన అంటే శోధనలో ప్రవేశించకుండా మెలకువగా ఉండి మనలను మనం కాచుకునే ప్రార్థన. ఈ ప్రార్థనా బలము కొరకు మనం సిద్ధంగా ఉండాలి. దానియేలు తన ఇంటికి వెళ్ళాడు. మేషాకు, షద్రకు, అబేద్నెగోలైన తన స్నేహితులతో ఈ విషయమంతా చెప్పాడు. ఆ కలభావం గురించి, కల గురించి వేడుకోమని చెప్పాడు. ఆ రాత్రి వేళ దేవుడు దర్శనమిచ్చి దానియేలునకు ఆ కలను, దాని యొక్క భావాన్ని తెలియజేసినట్లుగా మనం చూస్తున్నాం. దేవునికి మహిమ కలుగునగాక. సమస్య వస్తుంది, ఆ సమస్యను ఎదుర్కోవాలంటే మనకు ప్రార్థనా బలం అవసరం. ప్రార్థన లేకుండా మనము విశ్వాస యాత్రను కొనసాగించలేము. నిష్ఠ కలిగిన మన బ్రతుకులు ప్రార్థనతోటే బలపరచబడతాయనే సంగతి మనం గుర్తించాలని ప్రభు పక్షాన నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ముందు ఆర్యోక్ అనేటువంటి రాజు ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళాడు, గడువు అడిగాడు, ప్రార్థన చేశాడు. ఆ రాత్రి తన స్నేహితులతో ప్రార్థన చేయమని కోరాడు. దేవుడు రాజుకిచ్చిన కలను, కల యొక్క భావాన్ని కూడా గ్రహించడానికి శక్తిని పొందాడు. దేవునికి మహిమ కలుగునగాక. ప్రార్థన చేత నీవు సాధించగలిగినవన్నీ దేవుడు సిద్ధం చేస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునగాక. అందుకే మీరు ఎడతెగక ప్రార్థన చేయండి అన్నాడు. మీరు శోధనలో ప్రవేశించకుండా మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అని దేవుని వాక్యము మనకు తెలియజేస్తూ ఉంది. ప్రార్థనా బలం ఏ వ్యక్తికైతే ఉంటుందో వారు సంఘములో శ్రేష్టమైన విశ్వాసులుగా వారు జీవించిన దినాల్లో దేవుడు అద్భుతాలు చేస్తారు. ఎందుకని? పేరు పెట్టబడిన ప్రజలు ప్రార్థనతోటే వారి జీవితాన్ని కొనసాగించాలి తప్ప వేరొక మార్గం అవలంబించడానికి వీల్లేదు. ఆచార భక్తిని చేయడానికి వీల్లేదు. అందవికారమైన జీవితాన్ని అంధుడిలాగా జీవించడం క్రైస్తవ జీవితం కాదు అని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. రెండవ దినవృత్తాంతాల గ్రంథంలో ఏడవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో మనం గమనిస్తే, నా పేరు పెట్టబడిన నా ప్రజలు ఏం చేయాలని కోరుకున్నాడో ఒకసారి మనం ఆ వాక్య భాగాల్ని జ్ఞాపకం చేసుకుందామా? రండి, దేవుని పరిశుద్ధ వాక్యమైన బైబిల్లో నుంచి మీకు ఆ విషయాలను నేను మీకు గుర్తు చేస్తున్నాను. ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని చదువుతున్నాను. నా పేరు పెట్టబడిన జనులు తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన యెడల ఆకాశం నుండి నేను వారి ప్రార్థన విని వారి పాపములు క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. దేవునికి మహిమ కలుగునుగాక. ఉంచుకొని మనం ప్రార్థన చేసినప్పుడు మన పాపములు క్షమించి మన దేశమును స్వస్థపరిచే దేవుడు మన దేవుడు, మనను మన కుటుంబాలను కాపాడే దేవుడు దేవుడు. ఈ దినాల్లో మరి ప్రార్థన వలన ఎన్నెన్ని అద్భుతాలు జరిగాయో తెలుసా? ప్రార్థనా బలంతో అబ్రహాము తన విశ్వాస జీవితాన్ని కొనసాగిస్తూ వాగ్దాన దేశములో పరదేశిగా ఉన్నప్పటికీ వాగ్దాన దేశమును స్వతంత్రించుకొని ప్రార్థనా వీరుడై పరీక్షించబడ్డాడు. ఇరవై ఐదు సంవత్సరాలు ఇస్సాకును పొందాడు. శ్రేష్టమైన ఆశీర్వాదాన్ని కలిగి తన వంశానికి ఆశీర్వాదకరంగా అబ్రహాము మార్చబడ్డాడు. దేవునికి మహిమ కలుగునగాక. యాకోబు దేవునితో పోరాడి అద్భుతాలు ఆశ్చర్యాలు పొందాడు. మగసిరి గలవాడై దేవునితో పోరాడిన యోధుల లిస్టులో యాకోబు నిలిచాడు. నా ప్రియమైన దేవుని పిల్లలారా, భక్తులందరినీ మీరు గమనిస్తే ప్రార్థనా బలంతో వాళ్ళు ముందుకు కొనసాగారు తప్ప ప్రార్థన లేకుండా వారు ఏమీ సాధించలేదు. హన్నా లాంటి విశ్వాసి కన్నీటి ప్రార్థన వలననే తన లోటును తీర్చుకోగలిగింది. ప్రార్థనా బలం వలనే రాజ్యాలను కూల్చగలిగారు, శత్రు రాజ్యాలను కూల్చగలిగారు. ప్రార్థనా బలం వలనే శత్రువైన సాతానును కూల్చడానికి దేవుడు మనకు గొప్ప అవకాశం ఇచ్చాడు. ఈ ప్రార్థన లేకుండా మన జీవితాలు కట్టబడవు. ప్రార్థనా బలమే మన ఆత్మీయ జీవితాన్ని నడిపించగలిగిందని, మర్మమైన మరుగైన విషయాలు గ్రహించగలమని మనం గుర్తు చేసుకోవాలని ప్రభు పక్షాన్ని మనం చేస్తున్నాం. పరలోకమందున్న మర్మం కళ, కళ యొక్క భావం తెలిపి ఆ రాజ్యములో ఒక ఉన్నతమైన స్థితిలో వాళ్ళు జీవించినట్లుగా మనం చూస్తున్నాం. దేవునికి మహిమ కలుగునగాక. అంత మాత్రమే కాదు, ప్రార్థనాపరులైనటువంటి వారికి, విశ్వాసం కలిగిన వారికి, నిష్ట కలిగిన వారికి, ప్రార్థనాపరులైనటువంటి వారికి కొన్ని శ్రమలు వస్తాయి. ఆ శ్రమల్లో సైతం వాళ్ళు యోధులుగా నిలబడి దేవుని మహిమపరిచినట్లుగా మనం చూస్తున్నాం. నెబుకద్నెజరు ఒక ప్రతిమను నిలబెట్టి దీన్ని పూజించకపోతే అగ్నిగుండంలో మీరు పడతారు అని చెప్తే కూడా వారు సజీవుడైన ఈ దేవుని తప్ప ఇంకొకరిని ఎవరిని వారు ఆరాధించలేదు. దేవునికి మహిమ కలుగునగాక. అందుకు గాను రాజుకు కోపం వచ్చింది, అగ్నిగుండం ఏడంతలయ్యింది. అప్పుడు ఏం జరిగిందో తెలుసా? ఏడంతలైన అగ్నిగుండములో వీరు పడవేయబడ్డానికి జనప కట్టను కట్టి పశువుల ముందు వేసినట్లుగా, చెత్తగా ఉన్నటువంటి కుప్పను కట్టి అగ్నిలో వేసినట్లుగా ఏం చేశారో తెలుసా? కట్టగట్టి వారిని అగ్నిగుండంలో ఇసిరివేశారు. వేసిన బలవంతులు చనిపోయారు. అందులో ఉన్నవారు ఆహ్లాదకరంగా భయంకరమైన వేడిమి కలిగిన అగ్నిగుండంలో ఆహ్లాదకరంగా వాళ్ళు సంచరిస్తున్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. అంత మాత్రమే కాదు, ముగ్గురితో పాటు నాలుగో వ్యక్తి సంచరిస్తున్నట్లు రాజు చూశాడు. మన ముగ్గురు కదా, ముగ్గురిని కదా మనము అగ్నిగుండంలో వేసింది. అవును రాజా, మరి నాలుగో వ్యక్తి దేవదూతలను పోలి ఉన్నాడో అని రాజు చెప్తున్నాడు. రాజుకి ఎవరు కనపడుతున్నారంటే నాలుగో వాని రూపము దేవతల రూపము బోలినదని వారికి ప్రత్యుత్తరం ఇచ్చెను. అంతటి నెబుకద్నెజరు ఏడిమి కలిగి మండుచున్న ఆ గుండము వాకిలి దగ్గరకు వచ్చి, షద్రకు మేషాకు అబేద్నెగో వారులారా, మహోన్నతుడగు దేవుని సేవకులారా, బయటికి వచ్చి, ఈ మాట మీరు గమనించండి, నా యొద్దకు రండి అని పిలిచాడు. ఎవరంట వీళ్ళు? మహోన్నతుని దేవుని సేవకులు. ఈరోజు మనం మహోన్నతుని దేవుని బిడ్డలం, మహోన్నతుని దేవుని సేవకులం. మనము సర్వ ప్రపంచము కొనియాడదగిన దేవుని విశ్వాస వీరులం, నిష్టపరులం, ప్రార్థనా పరులం. మనం మనము గౌరవానికి సన్మానానికి పాత్రులం. మన దేవుడు మనల్ని అలాగ నియమించాడు. అందుకే ఆయన అన్నాడు, చీకటిలోని ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచిన వాని గుణాతిశయములో ప్రచురము చేయ నిమిత్తము. పేతురు పత్రిక రెండవ అధ్యాయంలో మనము ఆ విషయాన్ని మనం గమనిస్తూ ఉంటే, తొమ్మిదవ వచనం నుండి గమనిస్తే, మనము చీకటిలోని ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచిన వాని గుణాతిశయముల ప్రచురము చేయ నిమిత్తము రాజులైన యాజక సమూహము, దేవుని సొత్తైన ప్రజలము అని దేవుడు చెప్తున్నాడు. మనం ఎవరమంట? రాజులమంట, యాజకులమంట, దేవుని సొత్తంట. నా ప్రియమైన దేవుని పిల్లారా, మరి నీవు నేను ఆయన సొత్తుగా ఉండాలని ఆశిస్తున్నాం. కానీ ఆయన లాంటి విశ్వాస బలముందా? ఆయన మనకిచ్చిన నిష్ట కలిగిన జీవితం ఉందా? ఆయన మనకిచ్చిన ప్రార్థన బలముందా? శ్రమ సమస్య వచ్చినప్పుడు వాళ్ళు అన్న మాట ఏంటో తెలుసా? మేషాకు షద్రకు అబేద్నెగోలు, రాజా, మండుచున్న వేడిమి కలిగిన అగ్నిగుండంలో పడతాం, మా దేవుడు మమ్మల్ని రక్షించ సమర్థుడు, ఒకవేళ రక్షించకపోయినా చనిపోవడానికి రెడీ. ఈరోజు నీవు నిష్ట కలిగిన వాడువైతే, ప్రార్థనాపరుడు అయితే, విశ్వాస వీరుడు అయితే, విశ్వాస వీరుడుగా ఉండి, నిష్ట కలిగిన జీవితం ఉండి, ప్రార్థనా బలము నీకున్నట్లయితే నీ దేవుడు నీకిచ్చినటువంటి ఆ పరీక్షను జయించడానికి సవాలుకరంగా నిలబడగలుగుతావు. దేవునికి మహిమ కలుగునగాక. అలాగే ప్రార్థనాపరుడైనటువంటి దానియేలు కూడా సింహాల బోను ఎదురుగా ఉంటే శత్రువు పన్నిన వలలో చిక్కకుండా ముమ్మారు ప్రార్థన చేసి, యెరూషలేము కిటికీలు తెరిచి ముమ్మారు ప్రార్థన చేసి దేవుని దయను పొందుకున్నాడు. రాజ ఆగ్రహానికి, రాజ ఆజ్ఞకు ఏమాత్రము లోబడకుండా దేవునికి లోబడిన కారణాన్న సింహాల బోనులో వేయబడితే గడగడలాడుతూ రాజు వచ్చాడు. వచ్చి ఏమంటున్నాడు తెలుసా? ఆరవ అధ్యాయము ఇరవై వచనం. అతడు గుహ దగ్గరకు రాగానే దుఃఖ స్వరముతో దానియేలుని పిలిచి, జీవము కలిగిన దేవుని సేవకుడైన దానియేలు, ఈ మాట మీరు వినండి. అక్కడ రాజు ఏమన్నాడు? సర్వోన్నతుడైన దేవుని సేవకులారా. ఇక్కడేమంటున్నాడు? జీవము గల దేవుని సేవకుడైన దానియేలు, నిత్యము సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షించాడా అన్నాడు. అప్పుడప్పుడు ప్రార్థన చేస్తున్నా మీరు రక్షించబడ్డారా అంటాం కాదు, ప్రతిరోజు మీ దేవునితో గడుపుతారే, ఆయనతో సహవాసం చేస్తారే, ఆ దేవుడు మిమ్మల్ని రక్షిస్తున్నాడని మాకు అర్థమవుతుంది రాజు అంటున్నాడండి. దేవునికి మహిమ కలుగునుగాక. ఇప్పుడు దానియేలు అంటున్నాడు, జీవము గల దేవుని సేవకుడి సేవకుడైన దానియేలు అంటున్నాడు, నిత్యము నీవు సేవించుచున్న దేవుడిని రక్షించగలిగినా అంటే, అందుకు దానియేలు, రాజు చిరకాలము జీవించునుగాక, నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడితిని కనుక ఆయన తన దూతనంపించి సింహములు నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్లు మోయించెను. రాజా, నీ దృష్టికి నేను పాపము చేయలేదు కదా. లేదు నాయనా, నీవు పాపం చేయలేదు. రాజు అంటున్నాడు, ఎవరెక్కడా ఆజ్ఞ? దానియేలు వ్యతిరేకులైన వాళ్ళందరిని తీసుకెళ్ళి ఆ సింహాల బోన్లో పడేయండి. దానియేలుని ముందు సింహాల బోన్లోంచి తీయండి, దానియేలుకి వ్యతిరేకమైన వారందరిని సింహాల బోన్లో పడవేయండి. వాళ్ళు పడుతూ ఉండగానే ఎముకలు పొడి చేసేయంట, ఎగిరి కొరికి పొడి చేసేయని మనం చదువుతూ ఉంటాం వాక్యం. ఈరోజు నీకు హాని చేయగలిగిన నీ శత్రువుని చూసి భయపడుతున్నావు. నీకు హాని చేయాలని చూస్తున్న నీ శత్రువుని చూసి కాదు నువ్వు భయపడేది. మనం పోరాడేది శరీరులతో కాదు. ఆరవ అధ్యాయము పదవచనాన్ని నేను చదువుతున్నాను. ఒక ప్రభు యొక్క మహాశక్తిని బట్టి మీరు బలవంతులై ఉండండి. పదకొండవ వచనం, మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తి గల శక్తివంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచము ధరించుకున్నాడు. ఏలైనగా మనము పోరాడున్నది శరీరులతో కాదు, ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకారమందు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున దురాత్మల సమూహంతో పోరాడుచున్నాం. అందుచేత మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకు సమస్తము నెరవేర్చిన వారై నిలబడుటకు శక్తివంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచము ధరించుకోండి అన్నాడు. మనం పోరాడేది ఎవరితో కాదు, శరీరులతో కాదు. ఎన్నో అధికారాలు కలిగినటువంటి ప్రధానులు, అధికారులు, దురాత్మల సమూహాలు ఉన్నాయి. వాటిని జయించాలంటే నీ మాయాభక్తి, నటన భక్తి, నామకార్థ భక్తి, వేషధారణ భక్తి కాదు. శక్తివంతమైన దేవుని బలాన్ని పొందుకొని ఆత్మలో నింపబడిన భక్తి కావాలి. విశ్వాస బలం ఉండాలి, నిష్ట కలిగిన జీవితం ఉండాలి, ప్రార్థన బలం ఉండాలి, తెగింపు కలిగినటువంటి నీ ఆత్మీయ జీవితంలో సవాలుకరంగా చావవలసి వచ్చినా చచ్చిపోవడానికి రెడీ అన్నట్లుగా నీ విశ్వాస జీవితం ఉంటే దేవుడు నీ పక్షాన ఉండి సింహాల నోళ్లు మూయిస్తాడు, అగ్ని గుండాలని ఆర్పుతాడు, అద్భుతాలు చేస్తూ నీ కొరకు ఎంత దూరమైన నా దేవుడు వస్తాడు. అందుకే ఈ దేవుడిని వెంబడిస్తున్న పేతురన్న అంటాడు, అయ్యా అన్నీ విడిచిపెట్టి నిన్ను వెంబడిస్తున్నా, మాకేంటి ఫలం అంటే ఇహమందు నూరు రెట్లు పరమందు నిత్య జీవం, అది చాలయ్యా అన్నాడు. అవును, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల నాడు నా యేసయ్య నీకోసం సొగసైన స్వరూపమైన లేకుండా నెత్తిని ముద్దగా మార్చబడి మరణించి శ్రమలు పొంది మరణించి సజీవుడు లేచి పరలోకం వెళ్ళి మళ్ళీ రాబోతుండగా ఇలాంటి ఒక పౌరుషం కలిగిన భక్తి మనం చేస్తున్నట్లయితే మన దేవుడు మనల్ని బట్టి ఇహమందు దీవెనలు దయచేసే దేవుడై ఉన్నాడు. చనిపోతే పరలోకం ఇచ్చే దేవుడై ఉన్నారు. ఈ దేవుడు మీకు కావాలా? ఈ దేవునితో కలిసి ఉండాలా? ఇదిగో ఈ దానియేలు, మేషాకు, షద్రకు, అబేద్నెగోలు వలె నేను కూడా ఉంటానని అంటావా? అయితే రా. ప్రభు మనకు నేర్పించిన ఈ భక్తిని మనము కార్యసాధకము చేసుకొని ముందుకు వెళ్దాం. ప్రభు మహిమ కొరకు జీవిద్దాం. ఆయన రక్తంతో కొనుక్కోబడిన బిడ్డలుగా, ప్రత్యేకించబడిన వారుగా ఆయన మహిమ కొరకు నిలబడదాం. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఈ వాక్యాన్ని విన్న మీరు దేవుని వలన దీవించబడుదురుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. అందరికీ వందనాలు. దేవునికి స్తోత్రం. మహోన్నతుడా, శక్తివంతుడా, వాక్యమైన మీరు మమ్మల్ని బలపరిచి నీ మహిమ కొరకు సాక్షులుగా నిలబెట్టి స్థిరపరచమని వాక్యమైన యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.